Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు స్టాక్ ఏమైనా పెరిగిందా, ధరలు ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సు ఈరోజు వచ్చిందను మంగళవారము 17వ తారీఖున ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరం. ఢిల్లీ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250, 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400 అయితే టాప్ ధర పోతున్నాయి. ఢిల్లీ మార్కెట్లో 400 అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడికి ఢిల్లీ మార్కెట్కి ఉత్తరప్రదేశ్ చిక్మంగళాపూర్ నుంచి అలాగే మహారాష్ట్ర నుంచి టమోటా అయితే దిగుమతి అయితే అవుతుంది ఫ్రెండ్స్. వీడియో ఎలా ఉందో చూసారు కదా. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.